Hi hello నమస్తే, this is Suvarna, welcome to Suman T V. So ఈ మధ్య కాలంలో అందరికీ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ, డికి సంబంధించిన డెఫిషియన్సీ మనం చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరిలో కూడా ఆ డెఫిషియన్సీలు మనం చూస్తూ ఉన్నాం. అసలు ఎందుకు బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వస్తుంది, డి విటమిన్ తక్కువ ఉండటం వల్ల మనకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి? మనతో మాట్లాడడానికి ఏపీఎన్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ సుధాకర్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir. So నమస్తే అండి.
నమస్కారం. హ్మ్.
ప్రతి ఒక్కరిలో చూస్తున్నాను సార్ రెగ్యులర్గా నేను, అంటే కాలేజ్కి వెళ్ళే దగ్గర నుంచి జాబ్కి వెళ్ళే వరకు కూడా ప్రతి ఒక్కరు ఏంటంటే first of all back pain వస్తుంది, కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, నీరసం అనిపిస్తుంది, ఆయాసం అనిపిస్తుంది అనగానే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లడ్ టెస్ట్ చేయించుకోగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డి విటమిన్ లేదు అని చెప్పేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదొక కోర్స్ చెప్తున్నారు. బీ ట్వెల్వ్ ఏంటంటే ఒక సిక్స్ ఇంజెక్షన్స్ ఇచ్చుకుంటే మీకు సరిపోతుంది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అది అయిపోయిన తర్వాత ఇంకా కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావడం, ఓపిక ఇదైపోవడం, ఇవన్నీ ఎక్కువ చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఎందుకు వస్తుంది అంటారు?
So B twelve deficiency same see ఒకటి స్ట్రెస్. సో మనము చూసినట్టయితే అన్ఫార్చునేట్లీ మన ఎడ్యుకేషన్ ప్యాటర్న్ దగ్గర నుంచి మొదలుపెట్టి మన జాబ్ ప్యాటర్న్స్ దగ్గర ఇండియా లోపల, అంటే ఎడ్యుకేషన్ చూసుకుంటే ఇంటర్మీడియట్ దగ్గర నుంచి ఐఐటి అని, మెడిసిన్ కోసం అని చెప్పి లాంగ్ టర్మ్ కోచింగ్స్ అని.
కోర్సెస్ అని.
సో దాంతో ఏమైతుందంటే ప్రతి ఒక్కరిలో స్ట్రెస్ చూస్తున్నాం. సో ఈ స్ట్రెస్ వచ్చినప్పుడు ఏమైపోతుంది అంటే ఆ స్ట్రెస్ వల్ల యాసిడ్ రిఫ్లెక్స్ రావడము, తర్వాత బెల్చింగ్ రావడము, గ్యాస్ట్రైటిస్ రావడము, ఇవన్నీ ప్రాబ్లమ్స్. సో అప్పుడు ఏమైపోతుందంటే మన స్టమక్ మ్యూకోజా లోపల అక్కడ బీ ట్వెల్వ్ అబ్జార్బ్ అయ్యే మ్యూకోజా అంతా డ్యామేజ్ అవుతుంది. సో దాని సో ఈ స్ట్రెస్ వచ్చినప్పుడు మనం ఇంకోటి ఏం చేస్తామంటే రిఫ్లెక్స్ తగ్గించుకోవడానికి అని చెప్పేసి యాంటాసిడ్స్ వాడతాం, అంటే లైక్ ర్యాంటిడిన్ కానీ. సో ఇవన్నీ ఏం చేస్తాయంటే బీ ట్వెల్వ్ అబ్జార్ప్షన్ తగ్గిస్తుంటాయి. ఎప్పుడైతే మనము ఈ యాంటాసిడ్స్ కానీ అంటే యాసిడ్ రిఫ్లెక్స్ని తగ్గించడానికి చాలా ట్యాబ్లెట్స్ వాడటం మొదలు పెడతామో అప్పుడే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ రావడం మొదలు పెడతాయి. సో ఫైనలీ ఏంటంటే సో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ చాలా కామన్గా చూస్తుంటాము. సో దీనికి ఒకటే ఒక మార్గం ఏంటంటే రెగ్యులర్గా చెకప్ చేసుకోవడము and then B twelve injections కానీ బీ ట్వెల్వ్ సప్లిమెంట్స్ తీసుకోవడం. So that is the only option for us.
B twelve okay. మరి డి కోసం ఏం చేయాలంటారు?
సో vitamin D ఈ మధ్య చా చాలా కామన్గా చూసేది ఏంటంటే వైటమిన్ డి త్రీ డెఫిషియన్సీ. ఎప్పుడైతే వైటమిన్ డి త్రీ డెఫిషియన్సీ ఉంటుందో కాల్షియం అబ్జార్ప్షన్ కూడా దెబ్బతింటుంటుంది. So vitamin D three deficiency రావడం గల కారణాలు చూసుకుంటే మనకి sun exposure or sun bathing అనే కాన్సెప్ట్ లేదు. So morning six o'clock to seven o'clock or eight o'clock maximum ఆ టైంలో సన్ ఎక్స్పోజర్ అయితే చాలా బాగుంటుంది. కానీ అన్ఫార్చునేట్లీ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ మన జాబ్ సిస్టమ్స్ కానీ వీటన్నిటి వల్ల రైట్ ఫ్రమ్ యంగ్ ఏజ్ ఒకటి మార్నింగ్ స్కూల్స్ కానీ కాలేజ్కి వెళ్ళిపోవడము, లేకపోతే మార్నింగ్ రెడీ అయ్యి ఆఫీస్లోకి వెళ్ళటము. సో సన్ ఎక్స్పోజర్ అనేది చాలా తక్కువ ఉంటుందండి మనకి, ఆ కాన్సెప్టే లేదు. సో దాంతో వైటమిన్ డి డెఫిషియన్సీస్ రావడము, ఆ వైటమిన్ డి డెఫిషియన్సీస్ రావడం వల్ల కాల్షియం అబ్జార్ప్షన్ దెబ్బతింటము, కాల్షియం అబ్జార్ప్షన్ దెబ్బతింటం వల్ల మయాల్జియాస్ అంటే మజిల్ క్రాంప్స్ రావడము, మజిల్ పెయిన్స్ రావడము, మనం చిన్న చిన్న ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వాళ్ళకి మజిల్ పెయిన్స్, మజిల్ క్రాంప్స్ చూడటము, ఇవన్నిటి కూడా కారణం చూస్తే vitamin D three deficiency. So వీటన్నిటికీ ఒకటే కారణం, ఒకటే చెప్పేది ఏంటంటే ఇంతకుముందు లాగానే six o'clock to seven o'clock సూర్య నమస్కారాలు చేసుకోవడము, సిక్స్ టు సెవెన్ మధ్య వాకింగ్ చేయటము, ఇలాంటివి ఏమైనా కాన్సెప్ట్ డెవలప్ చేసుకోవడము. And then the next option is vitamin D supplements. ఎప్పుడైతే ఈ ఇట్లాంటి మజిల్ క్రాంప్స్, మజిల్ పెయిన్స్ suffer అవుతున్న వాళ్ళకి వైటమిన్ డి త్రీ తక్కువ ఉందనుకోండి, వాళ్ళకి వైటమిన్ డి త్రీ సప్లిమెంట్స్ ఇవ్వటము, దాంతోపాటు కాల్షియం సప్లిమెంట్స్ ఇవ్వటము. సో ఇట్లా ఒక మల్టీమోడల్ అప్రోచ్ ద్వారా ఇలాంటి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఒక మంచి పరిష్కారం చూసుకోవాల్సి వస్తుంది.
అయితే బి ట్వెల్వ్ డి తర్వాత మాక్సిమం అందరికీ ఏంటంటే చేతులు తిమ్మిర్లు రావడము, కాళ్ళల్లో తిమ్మిర్లు రావడం, ఎక్కువసేపు ఒక ప్లేస్లో కూర్చున్న తర్వాత అవి చలనం ఎక్కువగా లేకుండా ఉండడం, ఇవి ఎందుకు చూస్తున్నాం? ఇది కూడా ఒక రకంగా ఐరన్ డెఫిషియన్సీ అంటారా?
ఐరన్ డెఫిషియన్సీ అనే దానికంటే ఇవన్నీ mostly B twelve and vitamin D deficiency. తర్వాత ఇంకొకటి ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్స్. సో ఎప్పుడైతే సెడెంటరీ లైఫ్ స్టైల్స్లో ఇప్పుడు మన బోన్కి బ్లడ్ సప్లై అనేది ఎప్పుడు బాగుంటుంది అంటే కంటిన్యూస్ మూమెంట్స్ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. సో ఒకసారి సెడెంటరీ లైఫ్ స్టైల్స్లో ఉన్నారనుకోండి, బ్లడ్ సప్లై ఒకటి తక్కువ అవడము, ఆ బ్లడ్ సప్లైస్ తక్కువ అయినప్పుడు ఆ బోన్ ఫ్రిజిడ్ కావడము, అంటే రిజిడిటీ రావడము, ఇవన్నిటి వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎస్, ఐరన్ డెఫిషియన్సీ అనేది కూడా చూస్తుంటాం, కానీ iron deficiency more common in females చూస్తుంటాం.
అచ్చా,
అదంటే జనరలీ చైల్డ్ బేరింగ్ ఏజ్ తర్వాత మెనోపాజల్ ఏజ్ లోపల ఐరన్ డెఫిషియన్సీ చూడము. ఈ ఐరన్ డెఫిషియన్సీస్ వల్ల కూడా లేడీస్ లోపల చాలామందికి మజిల్ క్రాంప్స్ రావడం కానీ, మజిల్ పెయిన్స్ రావడం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాం.
ఓకే. అయితే మెయిన్గా బి ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
First thing stress stress management. Stress management is the biggest thing. అది ఎప్పుడైతే కరెక్ట్గా మేనేజ్ చేసుకుంటామో, అంటే whether it is education related stress కానీ, వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ కానీ, ఫ్యామిలీ రిలేటెడ్ స్ట్రెస్ కానీ, ఇంతకుముందు చెప్పినట్టు especially young females or thirty to forty years females with చిన్న పిల్లలతోటి వాళ్ళ స్ట్రగుల్స్ కానీ, ఎప్పుడైతే అవన్నీ స్ట్రెస్ మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకొని మెడిటేషన్, యోగాని రిలీజియస్గా లైఫ్ లోపల ఇంబైబ్ చేసుకుంటామో ఈ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ని మనము తగ్గించుకోవచ్చు.
వెజిటేరియన్స్లో చాలామంది కూడా బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఫేస్ చేస్తున్నారు డాక్టర్. మెయిన్గా ఏంటంటే నాన్ వెజ్ కూడా ప్రిఫర్ చేస్తుంటారు బి ట్వెల్వ్ ఫాస్ట్గా రావాలి అంటే. మరి వేగన్ వాళ్ళకి కావచ్చు, వెజిటేరియన్ పర్సన్స్కి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
వెజిటేరియన్స్, వేగన్స్కి ఇక only options is nowadays మనకి సప్లిమెంట్స్ ఉన్నాయి. So lot Of మంచి సప్లిమెంట్స్ అవైలబుల్ ఉన్నాయి మార్కెట్ లోపల.
Supplements.
సో ఆ సప్లిమెంట్స్ టైం టు టైం తీసుకోవడము and then time to time every six మంత్స్కి ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా తక్కువ ఉంటే దాని సప్లిమెంట్స్ తోటి we they have to correct their B twelve.
Okay, done. Thank you doctor, thank you so much.
Thank you.